తెలుగుదేశం పార్టీలో నాయకులకు కార్యకర్తలకు ఎల్లప్పుడు గుర్తింపు ఉంటుందని టీడీపీ రాష్ట అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు సందర్భంగా నూతన అధ్యక్షులు నామాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా తరలివచ్చి పిఠాపురం టిడిపి కార్యాలయంలో ఎమ్మెల్యే కలిసి ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా వర్మ మాట్లాడారు గొల్లప్రోలు మండల టిడిపి అధ్యక్షుడు ఉలవకాయలు దేవేంద్రుడు మాజీ జెపిడిసి మడికి ప్రసాద్ కొల్లు బాబురావు తదితరులు పాల్గొన్నారు చెబులను కూడా అందరూ కలిసినట్టుగా అందరిలో ముందు ఏకగ్రీవంగా నియమాల్ బాబి అన్న వ్యక్తి వ్యక్తిని మండలపా అధ్యక్షుని సమక్షంలో అందర్వా సమక్షంలో లోకల్గా వేసిన అందర్వ బస్ సదర్శనంగా గంగా గారి సమక్షంలో మెక్స్ గారి సంవత్సరంలో ఎన్నిక జరిగింది ఈ ఎన్నిక ఏకగ్రీవంగా గ్రామస్తులందరూ కూడా అతను ఎత్తుకోవడం జరిగింది అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్ గారిని కూడా మండలం అంతా కూడా ఎంపీ ఉండేది జరిగింది మరి ఈ రోజు నుంచి కేంద్రాల్లో పార్టీ ఇంకా మరి ఇంకా మరి అందరూ కూడా కలిసి పెట్టుకు మద్ద పార్టీని మనకు తీసుకెళ్లాలని చెప్పి అందరినీ నేను కోరడం జరిగింది తెలుగుదేశం పార్టీ కూడా నారా లోకేష్ గారు వచ్చేదానికి ఈ యొక్క ఎలక్షన్ల విధానాలు మార్చేస్తాం ఏ విధంగా అంటే ఇదివరకు నాయకులేసెస్ వాళ్ళు గ్రామంలో అందరూ కలిసి పెడితే పార్టీ నేను ఈ యాభై యాభైనాలు గ్రామాల్లో ఎక్కడా కూడా ఒక వ్యక్తిని చూసించలేదు వ్యక్తికి వేయమని చెప్పాలి ప్రతి గ్రామం కూడా వాళ్ళు కూర్చొని నిర్ణయం చేస్తున్నారు కానీ మంచి వాతావరణం కట్సండ్గా కసిగా పనిచేయడానికి ఒక అవకాశం కాబట్టి కాలంలో చక్కగా నాయకుల పార్టీ భలీగా ముందు చంద్రబాబు నాయుడు గారింత సలహాలో మరి ఈరోజు చేపినందుకు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మెమ్మల్స్ సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి